సో అసలు back to back back to back movies.
ఉండాలి కదమ్మా, వెయిటెడ్ లాంగ్ టైం కదా.
యా
ఇంకా ఉన్నాయి బాగా గట్టిగా. నెలకి అన్ని సవ్యంగా రిలీజ్ నాలుగైదు రిలీజ్లు ఉంటాయి మా నెలకి.
బా
ఇప్పటి నుంచి ఒక ఉండాలి అట్లా.
ఓకే, సో గట్టి ప్లాన్ చేసుకున్నట్టు అసలు శ్రీకాంత్ శ్రీకాంత్ గారు లేనిదే మూవీ.
ప్లాన్ కాదు మా ప్లాన్ అని కాదు, ఎవ్ ఎవరు వచ్చినా చిన్న ప్రొడ్యూసర్ పెద్ద ప్రొడ్యూసర్ అట్లా నేను అనను. ఏ నిర్మాత దర్శకుడు ఎవరు వచ్చినా ఓ రోజు వేషం ఇచ్చారా, ఇరవై రోజుల వేషం ఇచ్చారా.
బట్ సార్ కానీ ఇక్కడ అంటే ఇండస్ట్రీలో కొన్ని లెక్కలు ఉంటాయి కదా, అంటే ఒక్కసారి ఇప్పుడు ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఇప్పుడు మనం చూసుకుంటే ప్రతిరోజు పండుగే కావచ్చు, వివాహ భోజనంబు కావచ్చు, ఆ సామాజిక ఇలా నెంబర్ ఆఫ్ మూవీస్ ఉన్నాయి.
సామజవరగమన
అంటే కొన్ని ఎక్కువ లెంత్, ఎక్కువ డ్యూరేషన్ అలా ఉన్న క్యారెక్టర్స్ ఇలాంటివి చేసిన తర్వాత మళ్ళీ కొంచెం జస్ట్ అలా కనిపించడము, మనమే మన
నాకు అట్లా లేదు మా. నాకు మా అవకాశాలు దొరకడం చాలా దుర్లభం, కష్టం. ఎవరో మనల్ని ఊహించుకొని మనకు ఫోన్ చేసి డబ్బులు ఇచ్చి అవకాశం ఇచ్చి అని చేయాలి కదమ్మా.
బట్ ఎక్కడైనా అంటే మళ్ళీ మన మనమే డౌన్ చేసుకున్నట్టు, అంటే మళ్ళీ ఇలాంటివి కంటిన్యూ అవ్వటము.
అంత ఇన్సెక్యూరిటీ నాకు లేదు మా. నాకు లేదు మా అట్లా ఇవన్నీ కాదు. షఫీ గారు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, డి అన్న సినిమాలో రెండు నిమిషాలు ఉంటారు ఆయన, మూడు నిమిషాలు సరిపోదు ఆయన పర్ఫార్మెన్స్ నుంచో అది తెలిసిపోతుంది. ఆ స్థాయికి ఎదగాలన్న ప్రయత్నం కాబట్టి రెండు నిమిషాలు ఉన్నామా ఇరవై రోజులు పట్టించుకున్నారు.
టూ మినిట్స్ క్యారెక్టర్ అయినా ఒకటే, ట్వంటీ.
అది నాకు సంబంధమే లేదు. One Day half day twenty డేసా నాకు ఓకే.
okay. అంటే సార్ ఎలా పిక్ చేసుకుంటారు సార్ అసలు మీరు?
పిక్చర్ కథ విను నేను వినను, నాకు డేట్లు మ్యాచ్ అయినాయా డబ్బులు మ్యాచ్ అయినాయా నేను వెళ్ళిపోతాను అంతే.
ఓకే
క్యారెక్టర్ అంతా ఫైనలైజ్ అయిపోయిన తర్వాత క్యారెక్టర్ గురించి అనాలిసిస్ చేసుకొని కొంచెం దానికి హోంవర్క్ చేసుకొని వెళ్ళడం అంతే. పిక్ చేయడం ఏమో వాళ్ళు నన్ను పిక్ చేయాలి కానీ
ఓకే గ్రేట్ సార్. అంటే చాలామంది యాక్టర్స్ తోటి ఇప్పుడు నేను కూడా ఇంటర్వ్యూస్ వీటి పరంగా మాట్లాడుతూ ఉంటాం కాబట్టి, సో కొన్ని హిట్స్ కొంచెం ఒక రికగ్నిషన్ అది వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి అమ్మో ఇంకా ఇంకా నుంచి ఇప్పుడు మంచిగా పడ్డాయి కాబట్టి కొంచెం చూజీగా ఉండాలి, మంచిగా పిక్ చేసుకోవాలి.
మా వాళ్ళ వాళ్ళ పద్ధతి వాళ్ళది, మా వాళ్ళది తప్పు రైట్.
అంటే ఎక్కువగా వింటూ ఉంటాను నేను చెప్పేది.
నేను అనేది ఇప్పుడు కొంత అట్లాంటి ఆర్టిస్ట్ వాళ్ళ పద్ధతి రైటే ఏమో, వాళ్ళకి సూట్ అవుతుంది. నాకు అవన్నీ నేను పట్టించుకోను. నాకు కావాల్సింది ఏంటి, నెలకు ముప్పై రోజులు ఉన్నాయంటే ముప్పై రోజులు నటుడుగా నేను షూటింగ్ చేయాలి. ఇంట్లో ఏం చేస్తాం, మా బోర్ కొడుతుంది ఒంటరిగా. So for me the focus is daily షూట్కి వెళ్ళాలి కాబట్టి అది ఒక్కరోజు వేసామని నాకు అనవసరం.
యా, I remember నాకు అంటే srikanth iyengar గారు అంటే ఇప్పుడు షూట్లో ఉండాలి, బిజీగా ఉండాలి, ఖాళీగా ఉంటే పిచ్చెక్కిపోతుంది ఈ కైండ్ ఆఫ్ ఇది.
అవును, నా వల్ల కాదు. అమ్మో డైలీ షూట్కి వెళ్ళాలంతే.
ఓకే. సో పొరపాటున ఎప్పుడైనా ఏదన్నా అంటే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అవ్వచ్చు, డేట్స్ అప్పుడప్పుడు గ్యాప్స్ అవి వస్తూ ఉంటాయి కదా.
మా మధ్యలో చాలా ఎక్కువ వచ్చినాయి, మా డిప్రెషన్కి వెళ్ళిపోయా బాగా, very very depressed and sad and అమ్మో వద్దు అది.
బా
అది మా సీనియర్ ఆర్టిస్టులు అందరూ నాకు చెప్పారు, సడన్గా బిజీ అవుతావు, ఎందుకు ఖాళీ అవుతావు తెలియదు, సడన్గా ఖాళీ అవుతావు, మళ్ళీ సడన్గా ఎప్పుడు ఖాళీ అవుతావు తెలియదు, ఎప్పుడు బిజీ అవుతావు. ఆ ఖాళీగా ఉండడం పిచ్చి, అబ్బో నా వల్ల కాదు.
అసలు కొంచెం గ్యాప్ అది ఖాళీ దొరికితే డిప్రెషన్ కైండ్ ఆఫ్ మైండ్ వచ్చేస్తుందా?
అంటే వన్ డే వస్తే పర్లేదు, మా ఇవాళ వన్ డే షూట్ లేదు నాకు, ఇద్దరు ముగ్గురిని కలవాలి, మీటింగ్ అవన్నీ okay.
ఓకే.
Four five days gap వస్తే సెకండ్ డే వెళ్ళిపోతా. అంటే ఏంటి ఇప్పుడు ప్యాకప్ అయిన తర్వాత ఇప్పుడు బ్రదర్స్ ఉన్నారు, కెమెరా బ్రదర్స్ ఉన్నారు, ఎక్కడికి వెళ్తావు?
ఇంటికి.
నాకు అదే లేనిది, నేను ఎక్కడ ఉన్నానో అదే ఇల్లు కాబట్టి there is nothing for me to look up to. Shooting ఉందంటే జనాలు కలుస్తున్నాం, పర్ఫార్మెన్స్ చేస్తున్నాం, ఒక ఆశ. ప్యాకప్ అయిన తర్వాత ఎక్కడికి పోవాలి? నేను ఇక్కడ ఉన్నాను అనుకో, ఇది నా ఇల్లు, కార్లో పడుకున్నా నాకు ఇల్లు నాకు. సో ఆ ఏమంటారు, ఆ ఎక్సైట్మెంట్ లేదు. ఎందుకున్నావు రా బాబు, రోజంతా గడవాలి, ఏం చేయాలి అమ్మో.
బట్ సార్, అంటే నాకు తెలుసు మీకు కొంచెం ఆ ప్రైవసీ లైన్స్ అవి నేను ఎప్పుడు టచ్ చేయకుండానే <laughs> అడుగుతూ ఉంటాను.
నువ్వు నువ్వు
బట్ అయినా
చా you are one person who has the right to ask me anything. మా
but sir ఆయన మీరు ఆ రెస్పెక్ట్ ఇచ్చారు కాబట్టి నేను దాని లైన్కి ఇటు ఉండే నేను అడుగుతాను.
నువ్వు ఇటు వచ్చినా పర్లేదు మా, చెప్పమా.
సార్ ఎప్పుడైనా అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఇక్కడ మేము అందరం ఉన్నాం, ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోతుంది, షూట్ అయిపోతుంది, సరే ఎవరి దానికి వాళ్ళకి వెళ్తూ ఉంటాం. ఈవెన్ మీ షూట్స్లో కూడా ప్యాకప్ అయిపోగానే ఎవరి దానికి వాళ్ళకి వెళ్తూ ఉంటారు, ఫ్యామిలీ, ఇల్లు.
అవును అవును, తట్టుకోలేము తెలుసా మాట అందరు. అందుకే అడగను ఎక్కడికి వెళ్తున్నావు అని. ప్యాకప్ అయిన తర్వాత నేను వెళ్ళిపోవాలి ఫస్ట్, ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్తారు, నాకు అది లేదు. ఆ ఇల్లు అంటే నాట్ ఒక కట్టడం కాదు కదా, మన స్ట్రక్చర్ కాదు, ఒక ఫ్యామిలీ ఉంది కదా, అది లేదు.
యా యా
అది
ఎక్కడన్నా బాధ వస్తుంది అసలు?
ఎందుకు మా అది, అందుకే దానివల్ల డిప్రెషన్. నేను ఐఎమ్ నాకు ఒంటరిగా ఉండాలి, నేను సింగిల్గా అట్లాంటి మనిషిని కాను. I love having a family. అది పోయింది, ఇప్పుడు ఏం చేయాలి? సరే నా తప్పే అనుకుందాం, ఏం చేయాలి ఇప్పుడు? ఇంకో ఫ్యామిలీ స్టార్ట్ చేసి ఓపిక లేదు. అమ్మో రెండు టీవీ సీరియల్ అయిపోయినాయి, మూడోది నా వల్ల కాదు బాబు. హఠాత్ పరిణామాలకి నేను సిద్ధముగా లేను. ఇప్పుడు ఉన్న ఏదో ఒక చెట్లు గిట్లు కుక్కలు.
మళ్ళీ అసలు అంటే ఎప్పుడైనా థాట్లో కూడా ఇంకొక ఫ్యామిలీ స్టార్ట్ చేద్దాము.
సీరియస్లీ మా చెప్పనా, I I'm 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 single, I'm ready to mingle. I really wish I have a partner. ఎవరైనా ఉంటే బాగుండు తోడు అని. కానీ అది వర్కౌట్ కాదు అని తెలిసిపోయింది. ఎందుకంటే వాళ్ళకు ఒక పాస్ట్ ఉంటుంది, నాకు యాభై వచ్చినాయి, ఆమెకు ఒక పాస్ట్ ఉంటుంది. ఆ పాస్ట్ నేను వినే ఓపిక లేదు. నా మెంటాలిటీ సింక్ అవ్వడం కష్టం, నాతో బతకడం కష్టం. ఎందుకంటే హై ఎనర్జీ లెవెల్, ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి, నెగిటివ్ మాట్లాడొద్దు.
కాదండి కూరగాయ అంటే ఈ మా నేను ఏమండి ఫుడ్ తిన్నామంటే దీనికోసం అంట. ఎందుకంటే నేను రూడ్గా ఉండను. ఇవన్నీ నాకు ఇప్పుడు పోయింది, దాటేసాను స్టేజ్. You understand?
But sir ఇక్కడ అంటే
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు మా నిన్న మొన్న ఒక షూటింగ్ చేసామా, ఒక ఒక రోజు అనిపిస్తుంది బాగా చేసాం రా అని అనిపిస్తుంది కదా.
అవును
పక్కాతం వంశీ గారి సినిమా, మన నితిన్ గారు హీరో నితిన్ గారి సినిమా చేసి ఆ రోజు చాలా మంచి ఫీల్, టక్ టక్ one take one take one take చాలా బాగా చేశాను. డైరెక్టర్ గారు కూడా చాలా సంతోషపడ్డారు, నేను చాలా హ్యాపీ. అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఏమనిపిస్తుంది, నేను బాగా చేశాను, ఎవరితో షేర్ చేసుకోవాలనిపిస్తుంది కదా. ఆ రిటర్న్ పోయేటప్పుడు నాకు ఒకటి తెలుసు, ఆ ఇంటి తాళం తెరిచాను ఎవడు ఉండడు, పొద్దున్న తాళం వేస్తే ఎవడు ఉండడు లోపల. ఎవడు అట్లీస్ట్ మాట్లాడడానికి ఎవడైనా ఉంటే బాగుంటుంది అంటే ఆ బాధ అనిపిస్తుంది. కానీ ఆ ఒకవైపు బాధ, ఆ వ్యక్తి ఉంటే మోత. సో బెటర్ ఏంటి మహాప్రభు. అందుకే గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే బెటర్. అది విజిటింగ్ ప్రొఫెసర్గా. నువ్వెందుకు ఏడుస్తున్నావు?
అవును.
ఓయ్ బేటా టిష్యూ బ్రదర్ అక్కడ ఇంకా. ఇది నేను చెప్పేది ఏదో బాధాకరమైన విషయం కాదు.
లేదు సార్, నేనే కొంచెం
లైఫ్ is ఒక పాట వినిపిస్తామా, పాతకాల పాట, హిందీ హిందీ పాట, छोड़ दें सारी दुनिया किसी के लिए ये मुनासिब नहीं आदमी के लिए అని పాట ఉంది. అంటే ఏంటి, ఎవరి కోసమో మొత్తం ప్రపంచాన్ని వదిలేయడం అది మంచిది కాదు మనిషికి అని చెప్పి పాట ఉంది. So I I miss, but నాకు దీనివల్ల ఇప్పుడు ఏమైంది, ఉన్న స్వేచ్ఛ వల్ల I'm able to do far more good. ఇప్పుడు నాకేమైంది పెద్ద అడ్వాంటేజ్ ఏమైందంటే చాలామందికి చేయగలుగుతున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు వైఫ్ అని ఎవరైనా ఉన్నారనుకో, నా దగ్గర ఆమెకి ఎందుకు ఇస్తున్నారు, వాడికి ఎందుకు ఇస్తున్నారు అంటే ఇప్పుడు అడిగేటోడు లేడు. సో మొన్న ఎవరో వచ్చేసి, సార్ నా దగ్గర బండి లేదు సార్, ఇబ్బంది అవుతుందంటే, ఓ పని చేయమ్మా, నువ్వు అక్కడికి వెళ్ళి ఫైనాన్స్ వాడితో మాట్లాడి డబ్బులు కట్టేసాను, కట్టేసి one girl got a bike. So నాకేంటంటే సి ఇప్పుడు నేను ఎవడు ఎవరికి జవాబుదారీ లేని, నాకు ప్రశాంతంగా ఉంది, అవునా కదా?
అవును సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.